కాపువాడలో కాపువాడ అధ్యక్షులు మరియు కార్యదర్శుల సమక్షంలో సన్మాన కార్యక్రమం జరిగింది. సన్మానంలో రాష్ట్ర మున్నూరు కాపు కార్యదర్శిగా నియామకమైన సందర్భంగా సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ నియామకానికి సహకరించిన రాష్ట్ర అధ్యక్షులు కొండదేవయ్య పటేల్ గారికి మరియు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ చల్లా హరిశంకర్ పటేల్ గారికి, కాపువాడ అధ్యక్షులు బొమ్మరతి రామచంద్ర గారికి, కార్యదర్శి ఆకుల ఆదియ్య గారికి, లీగల్ సెల్ రాష్ట్ర అధ్యక్షులు రత్నాకర్ పటేల్ గారికి, మాజీ కౌన్సిలర్ ఆకుల రమేష్, జిల్లా అధ్యక్షులు బొమ్మ రాధాకృష్ణ, సాధవేని శ్రీనివాస్, ఎన్టీఆర్ ఆగయ్య గారికి, దుగ్గు మహేందర్, బొల్లం లింగమూర్తి, బొమ్మ భాగ్యలక్ష్మి గారికి, వాసాల హరీష్ గారికి, కళ్యాడపు నరేష్ గారికి, కాపువాడ ట్రస్ట్ మెంబర్స్ కు తదితరులు పాల్గొన్నారు. ఇట్టి సన్మానం కార్యక్రమంలో మీ ఆది మల్లేశం పటేల్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, తెలంగాణ.
ఈరోజు కాపువాడ మున్నూరు కాపు ట్రస్ట్ భవన్లో గౌరవ పెద్దలు, గౌరవ తోటి సభ్యులు ఇక్కడికి విచ్చేసి ఈరోజు నాకు సన్మానం చేయడం చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నాను. గౌరవ పెద్దలు రామచంద్ర గారి ఆధ్వర్యంలో, ఆగయ్య ఆగయ్య గారి ఆధ్వర్యంలో, ఆకుల యాదయ్య గారి ఆధ్వర్యంలో, వంటల రత్నాకర్ గారి ఆధ్వర్యంలో, ఆకుల రమేష్ బాబు ఆధ్వర్యంలో ఇక్కడికి ఇచ్చేసినటువంటి నా సహచర సన్మాన గ్రహీతలకు అందరికీ, ట్రస్ట్ మెంబర్ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా మీద నమ్మకంతో ఈ అవకాశం ఇచ్చినటువంటి మా రాష్ట్ర అధ్యక్షులు గౌరవ పెద్దలు దేవయ్య గారికి మరియు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ చల్లా హరిశంకర్ పటేల్ గారికి మొట్టమొదటి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.